హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే చూడండి గిరిప్రదక్షిణ తిరిగేటప్పుడు దారిబడిగా అయితే రోడ్డు బడిగా ఇక్కడ మాకు అడవిలో జింకలు అయితే కనిపించినాయండి. అక్కడ అంతా అడవిలాగా ఉంటుంది కదా, మొత్తం తంతి అయితే తీసుండారు. చాలా బాగా ఉన్నాయి జింకలు అయితే, బాగా తేటగా తెల్లారిందండి. మేము పోయేటప్పుడు అయితే గిరిప్రదక్షిణ పోయేటప్పుడు ఉదయం పూట అక్కడ వేరే వాళ్ళు బిస్కెట్లు పెడతా ఉంటే చిన్నపిల్లలు వాటికి దగ్గర వచ్చి ముళ్ళతంత అవి బిస్కెట్లు పెడతా ఉంటే తిని తింటున్నాయండి. అక్కడైతే నాకు బాగా చాలా ముచ్చట అనిపించింది. వాటిని కూడా కొద్దిగా వీడియో అయితే తీశాను. ఇక్కడ ఇక్కడ ఏదో గుడి, ఇక్కడ గుడి ఉందండి, కానీ క్లియర్గా ఏం అన్ని గుళ్ళే అండి. దారిబడిగా అయితే చాలా గుళ్ళు ఉన్నాయి. మనం అవి పలానా గుడి అని అని ఇంకా మనం ప్రత్యేకించి చూస్తే తప్పనిచ్చి అది మనం దారిన నడిచేటప్పుడైతే అన్ని గుళ్ళు చెప్పలేమండి చూసి. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి పాదాలండి, చాలా పెద్ద ఈ వెంకటేశ్వర స్వామి పాదాలు అయితే. అందరూ గిరి ప్రదక్షిణ పోయే వాళ్ళంతా వెంకటేశ్వర స్వామి పాదాల కాడికి వచ్చి ఒక నమస్కారం అయితే చేసుకొని, ఇక్కడ విగ్రహం ఉందండి పెద్దది వెంకటేశ్వర స్వామిది. ఆ విగ్రహానికి దండం పెట్టుకొని ఆ పాదాలకి దండం పెట్టుకొని అయితే చాలామంది పోతూ ఉంటారు. మేము కూడా అక్కడ వెంకటేశ్వర స్వామికి పాదాలకు దండం పెట్టుకొని మేము కూడా అందరం బయలుదేరినామండి.
ముందు వచ్చేది వరుణలింగం.
చూడండి ఇక్కడైతే మా ప్రసాద్ వెంకటేశ్వర స్వామి భక్తుడు దండం పెట్టుకుంటున్నాడు. శాంతమ్మ పెద్ద పాదాలు ఉన్నాయండి చూడండి. మనకు వీడియోలో చిన్న పాదాలుగా ఉంటాయి, అక్కడైతే చాలా పెద్దయి. నేనైతే నెక్స్ట్ అందరూ పక్కకి వెళ్ళిన తర్వాత నేను కూడా వచ్చి పాదాలకి ఒక నమస్కారం అయితే చేసుకుంటున్నానండి.
ఆయన నాకు తెలియదు.
ఇక్కడ వచ్చి మా అమ్మ, లేదు దాంట్లోనే వస్తుంది.
ఫోటో తీయాలనా? అదే కదా, అందుకే నేను తీయలే.
వరుణలింగం.
ఇంకొచ్చేది మనకి వరుణలింగం అండి. వరుణలింగము ఇంకా అక్కడ గుళ్ళేకైతే పోయి మనము స్వామిని దర్శనం చేసుకొని నమస్కారం పెట్టుకొని అయితే మళ్ళీ జ ప్ర గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి అర్ధనాగేశ్వరుడు.
చంద్రలింగం.
ఇక్కడొచ్చి చంద్రలింగం అండి. అన్నీ పేర్లతో చంద్రుడు నిలబెట్టిన లింగము, అట్లా చాలా పేర్లు అయితే స్వామిలు ఒక శక్తిపీఠాల ఎనిమిది శక్తిపీఠాలని చెప్పుకుంటున్నారు కదా, అవన్నీ నేను క్లియర్గా చూపిస్తున్నానండి మీకు. వీడియో స్టెప్ బై స్టెప్ అంటే చూసుకుంటా వస్తే మొత్తం అర్థమవుతుందండి. లింగాలు నేను ఎన్ని చూపించినాను, ఎలా చూపించినాను అని అనేది మీకు అర్థమవుతుంది. ఏడన్నా ఒకటి ఆడొకటి ఆడొకటి చూస్తే మాత్రం అర్థం కాదండి. కుబేరలింగం అండి ఇక్కడ. ఇక్కడ కుబేరలింగం, కుబేరుడు నిలబెట్టిన లింగం, కుబేరలింగము అంటారు ఈ గుడి అయితే. నేనైతే గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేస్తున్నాను, తిరుక్కొని వచ్చేస్తానండి గుడి చుట్టూ అయితే. మనకు గుళ్ళో అయితే స్వామిని మనకు వీడియో తీనియడం లేదండి, అదే కొద్దిగా బాధ అయిపో అనిపించింది. కానీ గుళ్ళో మనం పక్కన ఎంతవరకు బయట పక్కన తీసుకోవాల్సిందే. చాలామంది స్వామిని అయితే వీడియో అయితే తీయలేదు. ఇంకా మనకు నెక్స్ట్ కనిపించేది అరుణాచలం కొండ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, మనము ఆ కొండ చుట్టూ గిరి గిరి ప్రదక్షిణ చేస్తాము. ఇంకా మనకు వచ్చేది లాస్ట్ గుడి ఈశాన్యం గుడి అండి. ఈశాన్యలింగం అంటారు ఇక్కడ. ఇదేనండి లాస్ట్ మనకి ఈశాన్యలింగం గుడి.